చేసి చెడగొట్టేసి
ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అమరావతి రాజధాని కేంద్రంలో ఏర్పాటు చేయి తలపెట్టినటువంటి ప్రాంతం.
లేదు, అక్కడ అయిపోయినాయి సార్ కావాలంట.
ఇక్కడ ఇప్పుడే చూసాం,
రాజధాని
ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టాం ఆ రోజు ప్రభుత్వం.
ప్లేస్మెంట్ వెళ్తుంది.
ఇరవై ఆరు పర్సెంట్ పనులు పూర్తయినాయి.
వాడికి మాట్లాడారు
స్మృతివనం పనులు, ఫౌండేషన్స్ మొత్తం కూడా అయిపోయినాయి.
శ్యామ్ గారు.
ఎరా శ్యామ,
ఇక్కడ దానికి సంబంధించినటువంటి నమూనాలన్నీ కూడా అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి.
అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉన్నారా?
ఏడు విగ్రహాలు ఉండే, ఒక విగ్రహం ఉంది, ఆరు విగ్రహాలు గతంలో మేము ఈ స్మృతివనం పరిశీలనకి రెండు మూడు సార్లు నేను, రామయ్య గారు, మేమందరం ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు అందరం రావడం జరిగింది.
కాదు కాదు, స్మృతి వనం ఉంది అంబేద్కర్ తర్వాత హైకోర్టు దగ్గర. చాట్
ఈ స్మృతివనం ఉంటే ఇది ప్రజలకు చూపిస్తా ఉన్నాం, దీన్ని తెలియజెప్తా ఉన్నాం, వెలిబుచ్చుతా ఉన్నాం అని చెప్పి ఒక దుగ్ధతో, కుట్రతో, కుయుక్తులతో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కూడా దొంగిలించిపోయారు ఆ రోజు.
డౌన్లో ఏరా, అరే డౌన్లోకి పెట్టే చెప్పండి జరుగుతుంది.
దీని మీద కూడా వివాదం నడిచింది కొంతకాలం. ఇవాళ విజయవాడలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం ఎల్లుండి ముఖ్యమంత్రి ఓపెన్ చేయబోతా ఉన్నారు, ఆవిష్కరించబోతున్నారని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఇవాళ ఇది ఎప్పుడో చేసాం. ఆనాడు నూట ఇరవై ఐదవ జయంత్యోత్సవాల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో అసెంబ్లీ ఉన్నప్పుడు రెండు రోజులు నూట ఇరవై ఐదవ జయంత్యోత్సవాలు పురస్కరించుకొని అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించాడు.
ఉందేనా?
ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అంబేద్కర్ గారి గొప్పతనం గురించి శ్లాఘిస్తూ ప్రతి శాసనసభ్యుడు కూడా ఆ రోజున ఆయన్ని వేణోళ్లా కొనియాడటానికి ఆ శాసనసభ సమావేశాలు రెండు రోజులు నిర్వహించాం. ఆ సమావేశాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి బహిష్కరించి బయటికి వెళ్ళిపోయాడు. అంబేద్కర్ గారి స్మృత్యర్థం నూట ఇరవై ఐదు సంవత్సరాల జయంతి వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాల్ని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ బహిష్కరించింది, సమావేశాలకి రాకుండా. ఆ రోజు తీసుకున్న నిర్ణయం రాజధాని కేంద్రంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని, దానిలో ఇండోర్, అవుట్డోర్ ఆడిటోరియాలు, బుద్ధిస్ట్ ధ్యాన కేంద్రం, పదివేల వాల్యూమ్స్తో ఒక లైబ్రరీ, అదేవిధంగా ఒక మ్యూజియం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ఇరవై ఎకరాల స్థలాన్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కేటాయించాడు. దానిలో ఇరవై ఆరు పర్సెంట్ పనులు పూర్తి చేసాం, ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టాం. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినాక ఈ అమరావతిని ఏ విధంగా నిర్దాక్షిణ్యంగా చంపేశాడో అదేవిధంగా ఈ ప్రాజెక్టు అంబేద్కర్ గారి స్మృతివనం ప్రాజెక్టును కూడా చంపేసి విజయవాడలో విగ్రహం పెడుతున్నాను అన్నాడు. ఆ రోజు మేము ఈ ప్రాజెక్టు విలువ నూట ముప్పై ఏడు కోట్లు, హైదరాబాద్లో కేసీఆర్ గారు నూట యాభై కోట్లతో ఇదే నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో ప్రాజెక్ట్ చేశారు వాళ్ళు. ఇవాళ నాలుగు వందల నాలుగు కోట్లు అంట. అంటే వందల కోట్లు అంబేద్కర్ గారి విగ్రహం పేరు మీద దోచుకోవడానికి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు.
ఈరోజు అంబేద్కర్ గారి మీద వాళ్ళకేం ప్రేమ లేదు. అంబేద్కర్ గారి విదేశీ విద్యానిధి పథకాన్ని, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పథకాన్ని జగన్ విదేశీ విద్యానిధి పథకం కింద పేరు మార్చారు. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉంటుందా? వీళ్ళు అంబేద్కర్ గారిని కొనియాడే అర్హత వీళ్ళకుందా? అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ప్రతిరోజు కూనీ చేస్తా ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం నుంచి ప్రతిరోజు కూనీ చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిన్నటికి నిన్న కూడా ఎల్లుండి ప్రోగ్రాం గురించి నిన్న చెప్తా ఉన్నాడు విజయసాయి రెడ్డి, ప్రెస్ మీట్ పెట్టి ఇదే విధంగా చెప్తా ఉన్నాడు అంబేద్కర్ గారి గురించి చెప్పి, అంబేద్కర్ గారు దార్శనికుడు, దానికి మేము ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, అందరు రావచ్చు అని చెప్పి ఈయన ఆ ప్రాజెక్టు గురించి వివరాలు చెప్తా ఉన్నాడు. పక్కన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ నిలబడి ఉన్నాడు, బొమ్మలాగా నిలబడి ఉన్నాడు. సిగ్గుండాలి ఆ మంత్రికి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ చేసేది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఆ రోజు ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు నేను మంత్రిగా ఉన్నా, ఇవాళ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే ఎగ్జిక్యూట్ చేసింది. మంత్రి మెదలకుండా కూర్చుంటే ఈడేదో అంబేద్కర్ గారు ముని మనవడిలాగా విజయసాయి రెడ్డి ప్రాజెక్ట్ వివరాలను, ప్రాజెక్ట్ ఓపెనింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎంతకంటే అవమానం ఏమైనా ఉంటుందా? ఎంతకంటే పెత్తందారితనం ఇంకోటి ఉంటుందా? వీళ్ళ చెప్పేది అంబేద్కర్ గారి స్మృతివనం గురించి, అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు గురించి. అంటే వీళ్ళు ఈ నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలంలో అధికారంలోకి వచ్చినాక దళితుల ఓట్లు, బలహీన వర్గాల ఓట్లు దండుకొని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది కాల ఎనిమిది నెలల కాలంలో ఘోరాతి ఘోరంగా అవమానించారు, హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, దళితుల్ని శిరోముండనాలు చేశారు, మూత్ర విసర్జన చేసి అవమానించారు. వీళ్ళు చెయ్యని దుర్మార్గాలు లేవు దళితుల మీద. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం ఒకటేసి ఈ పాపాలన్నీ కడిగేసుకుంటున్నామని అనుకుంటున్నారా? సిగ్గుండాలి. ఇవాళ చిత్తశుద్ధితో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు క్యాపిటల్ నడిబొడ్డు, రాష్ట్ర నడిబొడ్డున ఏర్పాటు అవుతున్నటువంటి క్యాపిటల్లో నడిబొడ్డున ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించి ఆ రోజున శరవేగంగా మేము పనులు మొదలైతే.